తారక రామారావు గారు సీనియర్, వారి అభిమానులంతా ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించమని చెప్తా ఉన్నారు. రాజకీయంగా ఉన్న వాళ్ళు, రాజకీయేతరులు కానీ ముప్పై సంవత్సరాల క్రితం ఇదే రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆవిర్భావ వ్యవస్థాపకుడు, తెలుగుదేశం పార్టీ నిర్మించిన వాడు, రాజకీయంగా మాకు అనుకూలమో వ్యతిరేకమో పక్కకు పెడితే అతన్ని వెన్నుపోటు పొడిచి తన కుటుంబ సభ్యుల చేతనే అతనికి ద్రోహం చేయించి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పదవి నుంచి లాగేసి వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులు రాళ్ళు విసిరేసి కోడిగుడ్లు విసిరేసి అతను చివరికి మానసిక వ్యధతో, అవమాన భారంతో ఈ లోకం నుంచి నిష్క్రమించడానికి కారణం ఆనాటి సంఘటన కాదా? ఆ సంఘటనకి మూల కారకుడు నారా చంద్రబాబు నాయుడు కాదా అని మీరు ఆలోచించుకోవాలి. అసలు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని ఈ పార్టీ అసలు తెలుగుదేశం పార్టీనా అని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆనాటి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆ వెన్నుపోటు పొడిచి రా రామారావు గారిని కుర్చీలోంచి లాగేసి ఆఖరి కోడిగుడ్లతోనూ చెప్పులతోనూ సత్కారం చేసిన తర్వాత అసెంబ్లీలో నేను మాట్లాడతానంటే కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా మెడబట్టి బయటికి గెంటేసిన నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఏమయ్యాయి వాటికి? వస్తేనే పేద ప్రజలకి కడుపార అన్నం పెట్టాలనుకున్న ఆనాటి ప్రభుత్వ నిర్ణయాన్ని పక్కకు పెడుతూ బహుశా ఐదున్నర రూపాయలు ఐదు తొంభై పైసలకి బియ్యం రేటు పెంచిన సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాం. మళ్ళీ తదనంతరం రాజశేఖర రెడ్డి గారి రెజిమ్ వచ్చిన తర్వాత అన్ని పునరుద్ధరించాం. అదే కొనసాగింపుగా కనీసం ఒక్క రూపాయికి బియ్యం అని కూడా ఆరు దగ్గర తెచ్చిన కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. కానీ రామారావు పేరు చెప్పుకున్న చంద్రబాబు నాయుడు మీ పార్టీ నాయకునికి, మీ పార్టీ యొక్క సృష్టికర్తకు మోసం చేసి, ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన తర్వాత అతని పథకాన్ని లేకుండా చేసే సంగతి మీకు గుర్తుకుందా అని అడుగుతా ఉన్నా నేను. సంపూర్ణ మద్య నిషేధం జరగాలని కళ్ళగన్న నందమూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కల ఎక్కడైనా మిగిలుందా అని రోడ్లోకి వెళ్తే ఉన్న వేలాది బెల్ట్ షాపులు, అట్లాగే ప్రతి బాటిల్ పైన పది రూపాయలకో ఇరవై రూపాయలకో కక్కుర్తిపడే మీ పార్టీ నాయకులు తప్ప మీకు ఎవరైనా కనిపిస్తున్నారని అడుగుతా ఉన్నాం మేము. కనుక ఈనాడు మీరు రాజకీయంగా లాభం కాబట్టి, రాజకీయంగా బతకలేరు కాబట్టి కేవలం కేవలం రామారావు గారిని కరివేపాకులా వాడుకుంటున్నారన్న విషయాన్ని మీరు ఆలోచించారా అడుగుతా ఉన్నాం. నిజంగా రామారావు గారి పట్ల నిబద్ధత ఉంటే, రామారావు గారి యొక్క ఆశయాల పట్ల మీకు నమ్మకం ఉంటే ఈరోజు మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని నిలదీయాలి, ఈ పార్టీకి అసలు వారసులు ఎవరు అని. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఈ రోజున. చివరికి బామర్దుల్ని దేనికి కొరకాకుండా తయారు చేసిందే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ రామారావు ఫ్యామిలీ నుంచి బయటకు వస్తే అతన్ని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఎట్లా సహిస్తున్నారో కూడా మాకు అర్థం కావడంలే. అసలు వెన్నుపోటు రాజకీయాలకే ఈ రాష్ట్రంలో ఆద్యుడుగాను బ్రాండ్ అంబాసిడర్గాను చలామణి అయినా ఇప్పటికీ పిలువబడుతున్న మీ నాయకుడిగా చలామణి అయ్యే ఈ రోజున్న తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చలామణి అవుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా అర్హత ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కట్టి పెట్టమని చెప్తా ఉన్నాం. ఎప్పుడు చూసినా ఏదో ఒక డ్రామా, లేకుంటే వంచన, వెన్నుపోటు, లేకుంటే దోపిడీలకు దోపిడీకి రకరకాలుగా మార్గాలు వెతుక్కోవడం తప్ప ఏదైనా ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ఒరిగిందా అని ప్రశ్నిస్తూ ఉన్నాం.